హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి భవిష్యత్తులో మీరు మీ పర్సన్ కలిసి ఉండబోతున్నారా లేదా, ఇదే బాధ ఇదే ఎమోషనల్ భవిష్యత్తులో కూడా ఇలాగే ఉండబోతున్నారా లేదా, ఈ బాధ అంతా పోతుందా మీ లైఫ్లో నుంచి, ఈ పర్సన్ మీకు దగ్గర అవుతారా లేదా చూస్తాం ఈరోజు, ఓకేనా? మీరు మీ పర్సన్ భవిష్యత్తులో కలిసి ఉండబోతున్నారా లేదా అండ్ పెండెంట్ రీడింగ్ ప్రకారం ఈ యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు, ఈ పర్సన్తో మీరు కలిసి ఉండబోతున్నారని చెప్తున్నారా లేదా, లేదా యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం ఈరోజు, ఓకేనా? ఓకే, మీరు మీ పర్సన్ భవిష్యత్తులో కలిసి ఉండబోతున్నారా లేదా. ఇంకా మీరు లైక్ చేయలేదు అనుకుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేయడం వలన వీడియో అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుంది. కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా? ఖచ్చితంగా మీకు రీడింగ్ రోజు నచ్చుతుంది అనుకుంటే మీరే చేస్తారనుకోండి, కాకపోతే కొంతమంది మర్చిపోతారు కదా, సో వారి రీడింగ్ చూసుకొని వెళ్ళిపోతారనమాట, వారి లైక్ చేయరనమాట. అలాంటి వారి కోసం చెప్తున్నాను, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Two cards. Okay, bottom of the deck ఏం చెప్తుంది? King of Pentacles. మీరు చాలామంది తను ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్తోని లేదా ఒక రిచ్ పర్సన్తోని కూడా మీరు డీల్ అవుతున్నారండి, ఓకే? మీరు చాలామంది మీకంటే పొజిషన్లో హై పొజిషన్లో ఉండే పర్సన్ లేదా ఒక రిచ్ పర్సన్ కూడా, అలాంటి పర్సన్తో చాలామంది డీల్ అవుతున్నారండి, ఓకే? లేదా ఈ పర్సన్ మీరు సేమ్ ఆఫీస్లో ఉండడం, లేదా ఈ పర్సన్ మీరు వర్క్ చేసే దగ్గర మీకు బాస్గా ఉండడం అనమాట, ఓకే? లేదా మీరన్నా ఈ పర్సన్కి బాస్గా ఉండొచ్చు, ఓకే, చెప్పలేం. కాబట్టి అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారండి, ఓకే? వర్క్ చేసే దగ్గర మీరు మీ పర్సన్ ఒకే దగ్గర వర్క్ చేస్తున్నారు, అలాంటిది కూడా కావచ్చు, ఓకేనా? ఆ పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నట్టుగా, బాధపడుతున్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏమో మీ లైఫ్లో నుంచి ఎప్పుడెప్పుడు పారిపోవాలి అని ఆలోచిస్తారు. మీరేమో ఈ పర్సన్ ఎప్పుడైతే ఎప్పుడెప్పుడు పట్టుకుందామని మీరు ఆలోచిస్తారనమాట. సో అలాంటి ఎనర్జీ వస్తుంది. అంటే ఈ పర్సన్ మీకు ఒక నిమిషం మాట్లాడకపోయినా, ఒక రోజు మాట్లాడకున్నా మీకేం తోచదండి. ఓకే, మీకు అంత మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతారనమాట ఈ పర్సన్ మీతో మాట్లాడకపోతే. అంటే మీ మధ్య ఉన్న కనెక్షన్ ఏంటిదంటే ఇక్కడ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. ఓకే, ఈ టీన్ ఫ్లేమ్ కనెక్షన్లో కష్టం ఎంత ఉంటుందంటే ఇంకా మాటల్లో చెప్పలేమండి. ఓకే, ఒకరికి ఈ పర్సన్ కోసం ప్రాణమైనా సరే త్యాగం చేయడానికి రెడీగా ఉంటారనమాట. అండ్ ఇంకొక పర్సన్ ఏమో ఇలా ఉంటారనమాట, వారి వారితో అవసరం ఉన్నన్ని రోజులు ఉంటారు. అండ్ తర్వాత ఎప్పుడెప్పుడు పారిపోదాం, ఎప్పుడెప్పుడు వీరిని వదిలించుకుందాం, వారితో చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఏంటిదంటే ఫైటింగ్స్, ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ రావడం అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏమనకముందే అవతల పర్సన్ ఏమో చిటిమాటి గొడవ పడడము, సరిగా అర్థం చేసుకోకపోవడం. ఈ పర్సన్ ఒక పర్సన్ ఏమో చాలా ప్రేమను చూపిస్తారండి. ఆ ప్రేమనే అదర్ పర్సన్ ఇంకొక పర్సన్ ఏమో చాలా బర్డెన్గా ఫీల్ అవుతారనమాట. చాలా బర్డెన్గా ఫీల్ అవ్వడం, తన నెత్తి మీద పెద్ద కొండను పెట్టేస్తే ఎంత భారంగా ఫీల్ అవుతారో అంత భారంగా వారు ఫీల్ అవుతారండి. ఓకే, ఇక్కడ ఈ రీడింగ్లో అదే కనెక్షన్ చూపిస్తుంది అనమాట. ఓకే, మీది మీ పర్సన్ది టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. Okay, and and divine connection వారు కూడా ఉన్నారు కొంతమంది. టీన్ ఫ్లేమ్ కనెక్షన్ వారైతే ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అంటే ఈ పర్సన్ పరంగా మీరు లెసన్స్ అనేది నేర్చుకోవాలండి. ఓకే, తను మీ లైఫ్లో ఎందుకు ఎంటర్ అయ్యారంటే మీ లైఫ్ ఏంటో మీకు తెలియజేయడానికి, మీ వాల్యూ ఏంటో మీరు తెలుసుకోవడానికి, మీరు బలవంతులా లేదా వీక్నెస్ పర్సనా అవన్నీ మీకు తెలియజేయడానికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారనమాట. ఓకే, మీ బలం ఏంటిది, మీ గోల్ ఏంటిది, అసలు మీరు సాధించవలసింది ఏదో ఉంది కాబట్టి ఈ పర్సన్ అవన్నీ మీకు తెలియజేయడానికి మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారనమాట ఈ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ వారు. ఓకే, వారికి కూడా మీ మీద ప్రేమ ఉంటుంది, కాకపోతే లిమిట్గా మీ పరంగా వారు ఎమోషన్గా ఆలోచించరు, చాలా లాజిక్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, మీరేమో చాలా ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయిపోతారనమాట ఆ పర్సన్కి. ఓకే, ఈ పర్సన్ ఒక క్షణం మీతో దూరంగా ఉంటే మీ ప్రాణమంతా విలవిలలాడిపోతుందనమాట. అంత బాండింగ్ మీరు ఫీల్ అవుతారు. ఈ పర్సన్ ఏమో చాలా లాజిక్గా ఆలోచిస్తారనమాట. ఓకే, మీ దగ్గర ఉన్నారనుకోండి ప్రేమగా బాగానే మాట్లాడతారు. మీకంటే కొద్దిగా పక్కకు జరిగారే అనుకోండి, మీరెవరు తను ఎవరు ఇంకా తెలియదు ఇంకా తనకి, అలా బిహేవ్ చేస్తారనమాట వారు. ఓకే, దాని వలన మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నారు అండ్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. కొంతమందికి అయితే మీ హెల్త్ కూడా పాడవుతుందండి ఈ పర్సన్ గురించి ఆలోచించి మీ హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఓకే, అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు యూనివర్స్ని ప్రే చేసుకుంటా అండ్ తన లైఫ్లో మీరు ఉండాలి అన్నట్టుగా మీరు యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండడానికి జగిల్ చేస్తూ ఉంటారండి. ఓకే, తనకి మీ మీద ప్రేమ ఉంటుందండి, ప్రేమ ఉండదు అని నేను చెప్పను, చాలా ప్రేమ ఉంటుంది ఈ పర్సన్కి. కానీ కొద్ది రోజుల మందమే, కొద్దిసేపటి మందమే అలాగనమాట, అలాంటి ఎనర్జీ ఈ పర్సన్ది. ఓకే, ఇంకా మీరు ఈ పర్సన్ని కమిట్మెంట్ అడిగారే అనుకోండి, తన దగ్గర నుంచి మీకు అంత తొందరగా ఆన్సర్ రాదనమాట. ఓకే, ఇస్తానో ఇవ్వను, ఉంటా మీ లైఫ్లో ఉంటానో ఉండను, తను ఏం చెప్పలేరు, తనకి ఏం తెలియదు అన్నట్టుగానే మాట్లాడుతూ ఉంటారనమాట. డివైన్ కనెక్షన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ కూడా సేమ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారండి. ఓకే, ప్రజెంట్లో మీరు ఇద్దరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్టుగా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. సో భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా మీరు మీ పర్సన్ కలుస్తారండి. సో ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇస్తారండి. అండ్ మీకు ట్రెడిషనల్గా కూడా ఈ పర్సన్ మ్యారేజ్ అనేది చేసుకుంటారనమాట, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటిది అంటే వారి మదర్ చూపిస్తుందండి. ఓకే, వారి లైఫ్లో చాలా డామినేట్గా ఆలోచించే ఒక పర్సన్ ఉన్నారు. చాలా కోపం ఎక్కువ ఉంటుంది వారికి. వారు ఏం చెప్తే మీ పర్సన్ అదే వింటారనమాట. ఓకే, మిమ్మల్ని సరిగా పట్టించుకోరండి ఈ పర్సన్. ఓకే, వారి మదర్కే ఎక్కువ వాల్యూ ఇవ్వడము, వారి మదర్కే ఎక్కువ వాల్యూ ఇస్తారనమాట. సో కాబట్టి మీకు దూరంగా పెట్టినట్టుగా చూపిస్తుంది. ఓకే, కానీ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మీరు మీ పర్సన్ కలుస్తారండి. వారు ధైర్యం తెచ్చుకొని మీ పరంగా తను వారి మదర్తో కావచ్చు, వారి సిస్టర్ కావచ్చు, వారితో తను ఖచ్చితంగా డిస్కషన్ చేసేది చూపిస్తుందన్నమాట. లేదా ఈ పర్సనే వారందరినీ వదులుకుంటాను ఇంకా మీరు ఒప్పుకోకపోతే అని చాలా స్ట్రాంగ్గా నిర్ణయం కూడా తీసుకుంటారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ అవుతారు. ప్రజెంట్లో ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకోకుండా చాలా చాలా పిరికిగా ఆలోచించడం లాంటిదన్నమాట. ఓకే, కానీ ఫ్యూచర్లో అయితే ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. మీ రిలేషన్ పరంగా తను యాక్షన్ తీసుకుంటారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇస్తారనమాట. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారండి. ఈ పర్సన్కి మీ డ్రెస్సింగ్ స్టైల్ చాలా ఇష్టం అనమాట. ఓకే, మీ హెయిర్స్, మీ డ్రెస్సింగ్ చాలా ఇష్టం అనమాట. మీరు డ్రెస్సింగ్ చేసుకుంటారు కదా, మీ స్టైల్ అది చాలా నచ్చుతుందండి మీ పర్సన్కి. ఓకే, కాబట్టి మీరు కాబట్టి మిమ్మల్ని ఈ పర్సన్ వదులుకోలేరు అని చెప్పచ్చు. అండ్ ఈ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ తనకు తెలుసండి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అండ్ మిమ్మల్ని సరిగా పట్టించుకోలేకపోతున్నారు అని ఆ పర్సన్కి తెలుసు. కాకపోతే మీ మధ్యలో టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అని చెప్పాను కదా, ఆ కనెక్షన్ వలన కూడా ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వరండి. ఓకే, ప్రేమ ఉంటుంది, ఒకరి మీద ఒకరికి ఉంటుంది, కాకపోతే ఒక లిమిట్లో ఉంటుందన్నమాట. మీరేమో చాలా ఓవర్ఫ్లో అయిపోతారు ఈ పర్సన్కి, ఈ పర్సన్ ఏమో ఒక లిమిట్లో మాత్రమే ఉంటారనమాట. ఓకే, తను ఏ టైంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట వారు. అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారండి. ఓకే, తను లైఫ్ టైం మీతో హ్యాపీగానే ఉంటారు, ఒకే విధంగా మీ రిలేషన్ సాగుతుంది అని చెప్పలేను. ఓకే, ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. కొంతమంది అయితే మొత్తానికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఈ పర్సన్ గురించి చాలా బాధపడుతున్నారు, తనని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ రిలేషన్లో ఉండలేక, ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేక చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ గురించి పదే పదే తలుచుకోవడం, బాధపడడం అనమాట. మీ లైఫ్లో కూడా మీకు కూడా ఆప్షన్స్ ఉండవచ్చు, లేదా మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా వస్తున్నాయి, కానీ అవన్నీ మీరేం పట్టించుకోవడం లేదండి. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది. ఆ థర్డ్ పర్సన్తో కూడా మీ పర్సన్ హ్యాపీగా ఉండొచ్చు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఫ్యూచర్లో మీ పర్సన్ మీ వాళ్ళు తెలుసుకుంటున్నారు అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ పర్సన్ క్లోజ్డ్ బుక్ అయిపోయారండి. ఓకే, మీ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా తను క్లోజ్డ్ బుక్ అయిపోయారు. అండ్ మీరేమో స్లీప్లెస్ నైట్, మీరు మీ పర్సన్ని చాలా తలుసుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, పదే పదే ఈ పర్సన్ని తలుచుకోవడం, మీరు నిద్రపోదాము అని అనుకున్నా ఈ పర్సన్ని మర్చిపోవడం మీ వల్ల కావడం లేదనమాట. సరిగా నిద్ర రావడం లేదు మీకు, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది. ఒకవేళ మీరు నిద్రపోదాము అని అనుకున్నా మీకు పీడకలలు అనేది చాలా వేధిస్తున్నాయి అనమాట. ఓకే, మీరు ఎప్పుడైతే నిద్రపోదాము అనుకుంటారో అప్పుడు సడన్గా ఈ పర్సన్ మీకు కలలో రావడం కానీ, లేదా పీడకలలు రావడం కానీ, అలాంటి వాటి వల్ల మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీరు అనుకున్నంత ప్రేమ తన మనసులో లేదండి. ఓకే, కొంతమంది అనుకోవచ్చండి మా పర్సన్కి మా మీద ప్రేమ ఉందని. సో కొంతమందికి ప్రేమ ఉంటుందండి. ఓకే, చాలా ప్రేమ ఉంటుంది కాబట్టి ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఏమంటున్నానంటే మీ పర్సన్కి మీ మీద ప్రేమ లేదు, తను చాలా పేజ్గా ఆలోచిస్తారు, అంటే ఇన్ చాలా ఇన్మెచ్యూర్ తనం ఉంటుందన్నమాట ఆ పర్సన్లో, కాబట్టి ఈ కార్డు వస్తుందన్నమాట. ఓకే, మీరు ఈ పర్సన్ మీద ఎంత ప్రాణం పెంచుకుంటారో ఆ పర్సన్ ఏమో అంతగా మిమ్మల్ని చీప్గా చూడడం, హీనంగా చూడడం, అసలు మీకు వాల్యూ ఇవ్వకపోవడము, don't care అన్నట్టుగా మిమ్మల్ని చూస్తూ ఉంటారనమాట. ఓకే, అలాంటి పర్సన్ వల్ల మీరు చాలా బాధపడుతున్నారండి. ఎంత బాధపడుతున్నందుకే మీకు ఇక్కడ హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ రిలేషన్ నుంచి అయితే మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు, కాకపోతే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు అని చెప్పొచ్చు. చాలా అంటే బాడీలో నుంచి పార్ట్స్ అన్ని దూరం అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది, అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అందుకని ఇక్కడ ఇంకా నిద్ర ఎలా పడుతుంది మీకు, నిద్ర పట్టడం లేదు, దాని వలన కూడా మీకు హెల్త్ ప్రాబ్లం వస్తుంది, చాలా బాధపడుతున్నారు. ఇప్పటికీ కూడా ఒంటరిగానే ఉండాలి, ఇంకా ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమంది ఏమో ఈ రిలేషన్ నుంచి ఎంత బాధపడ్డా సరే ఇంకా కొద్దిగా మూవ్ ఆన్ అవ్వడానికి అయితే చూస్తాము, కొద్దిగా హీల్ అవుతాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారండి. ఓకే, ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఇప్పుడిప్పుడే కొంతమంది చాలా మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడము, ఈ పర్సన్ మీద నుంచి మీరు ఫోకస్ తీసేయాలని ఆలోచిస్తున్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఇక్కడ చాలా బాధపడుతున్నారు కదా మీరు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా ఇక్కడ మీరు. One two three four cards అదే చూపిస్తుంది కదా. సో ఇంకా ఈ పర్సన్ ఎప్పుడైతే ఎక్కువ గుర్తొస్తున్నారో మీకు అప్పుడే ఆ టైంలో మీరు ఏం చేస్తున్నారంటే మంచిగా డ్రెస్సింగ్ స్టైల్ చేసుకోవడం కానీ, కొద్దిగా బయటకు వెళ్ళడం కానీ, లేదా పార్క్కి వెళ్ళడము అలా అనమాట, వాకింగ్కి వెళ్ళడం అలా చేస్తున్నారనమాట. ఓకే, అండ్ యానిమల్స్ అండ్ అలాంటివి ఏమన్నా మీ దగ్గరలో ఉన్నాయి అనుకుంటే వాటికి హెల్ప్ చేయడము, వాటితో కొద్దిగంత టైం స్పెండ్ చేయడం చేస్తూ ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్ మీద నుంచి ఫోకస్ని మళ్లించడానికి మీరు మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు. ఓకేనా? అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుందండి ఇప్పుడే. అందుకనే ఇక్కడ ఇప్పుడిప్పుడే మీరు ఈ పర్సన్ నుంచి దూరం అవ్వాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తాము, బాధపడతా కూర్చుందాము, కొద్దిగా మూవ్ ఆన్ అవ్వడానికి చూస్తాము, ఒకవేళ తర్వాత అయినా ఈ పర్సన్ వస్తే ఓకే యాక్సెప్ట్ చేద్దాము, కానీ ఇంకా ఇలాగే బాధపడతా కూర్చోవడం ఇంకా మీ వల్ల కావడం లేదు. కాబట్టి మీరు ఈ ట్రాన్స్ఫర్మేషన్ వల్లనే మీరు కొద్దిగా ఫోకస్ అనేది పక్కకు మళ్ళుతున్నాయి మీ అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ పర్సన్తో మీరు చాలా స్ట్రాంగ్గా బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు మీతో. అండ్ మీ చుట్టుపక్కల అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు ఇంకా కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీద చెప్పలేనంత కోపం కూడా మీకు ఉందండి. ఓకే, పట్టరానంత కోపం అనేది మీ మనసులో ఉందన్నమాట. కానీ ఆ కోపము, మీ మనసులో ఉన్న బాధ, ఒకవేళ ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా మీరు చెప్పలేకపోతున్నారనమాట. ఓకే, మీలో ఈ పర్సన్ మీద ఆ కోపము, ఆ బాధ అనేది చూపిస్తే మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ ఎలా మళ్ళీ ఏడ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారో, తను ఏడ మూవ్ ఆన్ అయిపోతారు అని మీరు ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఎంత కోపం ఉన్నా సరే ఒక బాండింగ్ అనేది తన తనతో ఫీల్ అవుతున్నారనమాట మీరు. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉండే పర్సన్ అండి. సో మీరు ఈ పర్సన్ గురించి ఆలోచించి మీ హెల్త్ పాడు చేసుకోవడము, ఈ స్టేజ్కి వచ్చేసారు, ఇంత కోపంగా మారిపోయారు అని చెప్పచ్చు. ఓకే, ఫ్యూచర్లో అయితే మీరు ఖచ్చితంగా కొంతమంది ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వబోతున్నారు. అండ్ కొంతమందికి మీ పర్సన్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇచ్చేది చూపిస్తుందండి. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అవుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుంది అనమాట. ఆ పర్సన్ అప్పుడు వచ్చేసరికి ఇంకా మీరు ఈ పర్సన్ అసలు వద్దే వద్దు, చాలా దుబ్బే అన్నట్టుగా మీరు ఈ పర్సన్ని ఇంకా అసలు మీ లైఫ్లో రావడానికి అసలు యాక్సెప్ట్ చేయడం లేదనమాట మీరు. ఓకే, తను ఇంకా మీ లైఫ్లోకి వస్తే ఇంకా తనని కట్ చేసి పాడేయాలి అనే ఆలోచన, అనే కోపంలో మీరు ఉన్నారండి. ఓకే, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుందండి. అండ్ మీ ఇద్దరి మధ్యలో కార్మిక్ బాండ్ అనేది చూపిస్తుంది. అండ్ అండ్ ఇది ఏంటంటే కర్మచక్రం అండి. ఓకే, ఇప్పటిదాకా బాధపడతా ఉన్నారంటే లైఫ్లో హ్యాపీగా ఉంటారు. అండ్ ఇప్పటిదాకా హ్యాపీగా ఉన్నారు అంటే లైఫ్లో బాధపడవచ్చు, చెప్పలేము కదా. సో కాబట్టి ఎప్పుడు మంచి చేయడానికి చూడాలన్నమాట. మరి మనము ఏదైతే మంచి చేస్తామో అదే మనతో వస్తుందన్నమాట ఫ్యూచర్. కాబట్టి ఎవరిని బాధ పెట్టాలని అండ్ ఇన్మెచ్యూర్తనం అనేది బిహేవ్ చేయవద్దు అని చెప్పేదన్నమాట. ఓకే, ఒక మెచ్యూర్ పర్సన్ లాగా అండ్ అందరు బాగుండాలి అని కోరుకోవాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనము ఏంజల్స్ గైడెన్స్ చూస్తాము. ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారు?
చూసారు కదా, ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తున్నారు? మన టాపిక్ ఏంటిది ఇవాళ? సేమ్ అనమాట. ఇన్ the near ఫ్యూచర్లో మీరిద్దరూ కలిసి హ్యాపీగా ఉండబోతున్నారనమాట. వీరిలాగా వీరు ఎంత బాగున్నారు చూడండి వారి జంట. సో అలాగే ఇన్ the near ఫ్యూచర్లో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మన టాపిక్ ఏంటిది? భవిష్యత్తులో మీరు మీ పర్సన్ కలిసి ఉండబోతున్నారా లేదా, అదే కదా టాపిక్. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, ఫ్యూచర్లో మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఉండబోతున్నారు మీ పర్సన్తో అని చెప్తున్నారనమాట. ఓకే, కానీ మీరు న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాల్సి ఉందండి. ఈ పర్సన్ పరంగా ఒకే విధంగా కాకుండా న్యూ డైరెక్షన్ అనేది ఎంచుకోండి. దాని ప్రకారమే మీరు ఈ పర్సన్ పరంగా వర్క్ చేయండి. అంటే చిటికి మాటికి మీరు ఈ పర్సన్ని విసిగించడము, కాల్ చేయడం, మెసేజ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటే అవన్నీ ఆపేయండి. ఓకే, ఈ పర్సన్ మెంటాలిటీ ఎలాంటిది, తను తను ఎలాంటి వారని మీకు మీ ఇంట్యూషన్కి తెలిసి ఉంటుంది కదా, దాని ప్రకారం మీరు వర్క్ చేయండి. ఓకే, అప్పుడు మీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి నో అనమాట. ఓకే, తనకి ఈ పర్సన్తో మీరు ఎలా ఉండాలి అంటే తనకి ఒక నమ్మకాన్ని కల్పించండి. ఓకే, వారి ఫ్యామిలీతో వారు హ్యాపీగా ఉండాలి అండ్ మిమ్మల్ని కూడా చూసుకోవాలి అనే విధంగా మీరు ఆ పర్సన్కి నమ్మకాన్ని కల్పిస్తే ఆ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని ఎంచుకుంటారండి. ఓకే, పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్ ఆలోచన అనేది మీ మైండ్లో రానివ్వకండి అని చెప్తున్నారనమాట. పర్ఫెక్ట్ టైమింగ్, మీకు మంచి టైమింగ్ కూడా రాబోతుంది. అండ్ కొంతమందికి అయితే ఇప్పుడే మంచి టైం అనేది మీకు నడుస్తుందండి. మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా తీసుకొని రావచ్చు. ఓకేనా? మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే వినండి. వారి మాట వినడం, వీరి మాట వినడం, పక్కవారి మాట వినడం, ఫ్రెండ్స్ మాట వినడం కాకుండా మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే మీరు వినండి. వారి వీరు మీకు రెచ్చగొట్టగానే పెద్దగా రెచ్చిపోవడం అలాంటివి చేయకండి. ఓకేనా? మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే వినండి, దాని ప్రకారమే మీరు వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అంత మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారనమాట. ఏ విషయంలో కూడా మీరు టెన్షన్ పడకండి అండ్ హడావిడి లేకుండా కామ్గా ఉండండి అని చెప్తున్నారనమాట. వెయిట్ చేయండి, మంచి టైం అనేది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్తున్నారు. Take a action, మీరు యాక్షన్ తీసుకోవాల్సిన టైం కూడా వచ్చేసి ఉంటుంది. కొంతమందికి కొంతమందికి మీ హెల్త్ కూడా బాగాలేదు అనుకుంటే హెల్త్ కూడా బాగుండబోతుందండి. ఇప్పటిదాకా హెల్త్ బాగలేదు అనుకునే వారికి హెల్త్ అనేది ఇప్పుడు కుదుట పడబోతుంది అనమాట. ఓకేనా? మీ లైఫ్లో ఏం జరిగినా అన్ని సవాళ్ళను మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఈ కార్డ్స్ తీసేసిన తర్వాత పెండెంట్ రీడింగ్ చేస్తాను. యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. ఓకేనా? పెండెంట్ రీడింగ్లో యూనివర్స్ మీకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతున్నారు ఈ రిలేషన్ పరంగా?
ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి. మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారే అనుకోండి, ఆ నెగిటివ్ ఆలోచననే మేనిఫెస్టింగ్ అవుతుందన్నమాట. మీ పర్సన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు. కాబట్టి నెగిటివ్గా అస్సలు ఆలోచించకండి, ఓకేనా? యూనివర్స్కి తెలియదండి అవన్నీ, ఓకే? మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, పదే పదే మీరు ఏదైతే అనుకుంటున్నారో యూనివర్స్కి అదే అర్థమవుతుందన్నమాట. మీరు అదే అనుకుంటున్నారు కాబట్టి వీరికి అదే చేసి పెట్టేద్దాం అన్నట్టుగా యూనివర్స్ అదే నమ్మేస్తుంది, ఓకే? కాబట్టి మీరు పాజిటివ్గానే ఆలోచించండి ప్రతి క్షణము. ఏ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినా సరే మీకు ఈ పర్సన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పాజిటివ్గానే ఆలోచించండి, ఓకే? ఈ పర్సన్ ఏదైనా విషయంలో మిమ్మల్ని బాధ పెట్టారే అనుకోండి, ఈ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటే ఓకే, నెగిటివ్ ఆలోచించండి, నెగిటివ్ని ఆన్సర్ వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా మీ పర్సనే కావాలి అనుకునే వారి కోసం అయితే ఆ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా బాధ పెట్టినా, హర్ట్ చేసినా, ఏం చేసినా సరే పాజిటివ్గా ఆలోచించడానికి చూడండి, ఓకేనా? ఓకే, యూనివర్స్ గైడెన్స్, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? సో ఈ కార్డ్స్లో మీరు ఏదైనా ఎంచుకోవచ్చండి, ఓకే? మీ ఆన్సర్ ఏ కార్డ్లో ఏంటిది అన్నట్టుగా కూడా మీరు ఎంచుకోవచ్చు, ఓకే? సో యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? మనసులో అందరూ మంచిగా ప్రేయర్ చేసుకోండి. అండ్ మీ పర్సన్ నేమ్ని ఓ ఫైవ్ టైమ్స్ అలా అనుకోండి. అండ్ మీ ఇష్టమైన దైవాన్ని మీరు తలుచుకోండి, ఓకేనా? మీకు మంచి ఆన్సర్ రావాలి, ఖచ్చితంగా అదే జరిగేటట్టు చూడండి దేవుడా అని మీరు యూనివర్స్ని మంచిగా ప్రే చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, అందరు రెడీయా మరి? యూనివర్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? వారి పర్సన్ పరంగా వారు చాలా సఫర్ అవుతున్నారు, సో మీరు వారికి ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. సో ఏ కార్డ్ దగ్గర ఆగుతుంది చూస్తాము. ఓకే అండి, ఈ కార్డ్ చూపిస్తుంది, చూస్తాము. ఈ కార్డ్ చూపించిందనమాట.
యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే, ఒక పర్సన్ పరంగా మీరు చాలా బాధపడుతున్నారండి. సో ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వడానికి చూడండి అని చెప్తున్నారనమాట. ఓకే, ఇది మీకు అంతగా నచ్చదు అని నాకు తెలుసు, ఎందుకంటే యూనివర్స్ ఏదైతే చెప్పారో నేను అదే మీకు చెప్పాలి కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పాల్సిన బాధ్యత నాదండి. ఓకే, ఎందుకంటే మీకు మీ పర్సన్ చాలా ఇష్టం. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇంత బాధపడడం అవసరమా, మీరు మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారనమాట. ఓకే, కానీ అది మీకు ఇష్టం ఉండదు అని నాకు తెలుసు. ఓకే, కానీ యూనివర్స్ గైడెన్స్ అయితే మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారనమాట. యూనివర్స్ కూడా మిమ్మల్ని చూస్తుందండి. ఓకే, మీరు చాలా బాధపడుతున్నారు అని తనకు తెలుసు, అయినా సరే మీ బాధ తనకి తెలుసు కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారనమాట. ఓకే, మేబీ మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత మళ్ళీ మీ పర్సన్తో రీయూనియన్ కూడా అవ్వచ్చు కదా. మీరు ఇదే రిలేషన్లో ఉండి ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటే ఈ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోరండి. ఓకే, కాబట్టి కూడా యూనివర్స్ కూడా మీకు ఆ విషయంలో కూడా మీకు గైడెన్స్ ఇస్తున్నారని అనుకోండి. ఓకే, మరి ఈ కార్డ్స్లో కూడా ఏమున్నాయో చూస్తాను. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చీట్ చేస్తున్నారండి. ఓకే, చాలామంది ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్న విషయం కూడా మీకు తెలిసి ఉండకపోవచ్చు అని ఎనర్జీ కూడా చూపిస్తుంది. ఓకే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా రిలేషన్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారనమాట. ఓకే, మూవ్ ఆన్ అయిన తర్వాత ఒక స్టార్ లాగా ఉంటారంట అండి, చాలా హ్యాపీగా ఉంటారంట. ప్రజెంట్లో మీరు చాలా బాధపడతారు అని యూనివర్స్కి తెలుసు. ఓకే, చాలా బాధపడుతున్నారు, బాధపడతారు. ఓకే, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయండి, ఈ పర్సన్ని మర్చిపోవడానికి ఎక్కడికైనా దూరంగా ట్రిప్కి వెళ్ళండి, ఈ పర్సన్ మీద నుంచి మీరు ఫోకస్ని తీయండి అని చెప్తున్నారనమాట. ఓకే, మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఉండండి కొన్ని రోజులు, ఈ పర్సన్ పరంగా ఇంకా ఆలోచనలు అనేది మీకు తగ్గుతాయి అని చెప్తున్నారనమాట. యూనివర్స్ గైడెన్స్ అయితే ఈరోజు ఏం బాగలేదండి. ఓకే, మీరు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ప్రతి కార్డులో ప్రతి కార్డులో చీటింగ్ ఎనర్జీ ఉంది, మీ హెల్త్ ప్రాబ్లం చూపిస్తుందండి. ఓకే, కాబట్టి మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారండి. ఓకే, దాని తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. ఓకే, కొద్దిగా వెయిట్ చేయండి అని చెప్తున్నారండి. లాస్ట్ కార్డ్ అదే అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వండి, ఒక స్టార్ లాగా ఉండండి, ఎక్కడికైనా లాంగ్ ట్రిప్కి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేయండి కొన్ని రోజులు. ఈ పర్సన్ మీద నుంచి మీరు ఫోకస్ తీయండి, లేకపోతే మీ హెల్త్ అనేది పాడవుతుందన్నమాట. సో అదే చెప్తున్నారనమాట యూనివర్స్. ఓకే, కొన్ని రోజులు మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు దూరంగా ఉన్నారే అనుకోండి, కొద్దిగా వెయిట్ చేశారే అనుకోండి, ఈ పర్సన్ అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూస్తాను.
మేషరాశి వారు, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుందండి. ఓకే. అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వస్తున్నారు. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. ఓకే. అండ్ మిథున రాశి వారు, మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే. అండ్ సింహరాశి వారు, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి మీ పాస్ట్ పర్సన్తో, లేదా మీ లైఫ్లోకి న్యూ పర్సన్ కూడా రావచ్చు. ఓకే. అండ్ సింహరాశి వారు, మీరు స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. ఓకే. అండ్ తులారాశి వారు, మీరు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి. అండ్ వృశ్చిక రాశి వారు, మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వస్తున్నారండి. వారితో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మీ పాస్ట్ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేసేది చూపిస్తుంది. ఓకే. అండ్ ధనురాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. సో మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదు, జాబ్ పరంగా కానీ పర్సన్ పరంగా కానీ. ఓకే. అండ్ కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అండ్ అండ్ ఏదో ఒక విషయంగా ఆప్టిమిస్టిక్గా కూడా ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎంతో అంత హెల్ప్ అయింది. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజెస్ అనేవి మీకు రెజినేట్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? ఓకే అండి, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.